మన భవిష్యత్తుని మనం రూపకల్పన చేసుకునే అవకాశం వస్తుంది. The spirit of the Constitution is to provide equality, status and opportunity to every citizen అనే సిద్ధాంతంతో రాజ్యాంగాన్ని రాశారు. దాని బ్యూటీ మీరు చూస్తే, ప్రధానమంత్రి గారు మ- చాలాసార్లు చెప్పారు. ఒక ప్రధానమంత్రి, ఛాయ్ వాలాగా ఉన్న ప్రధాన వ్యక్తి భారతదేశ ప్రధానమంత్రి కావడమే కాకుండా భారతదేశం యొక్క దశ దిశ మార్చే పరిస్థితి వచ్చారంటే అది రాజ్యాంగం మనకిచ్చిన అవకాశం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఒక మామూలు వ్యక్తి అబ్దుల్ కలాం, కనీసం ఆయన వర్షం వస్తే ఏం చేయాలనో తెలియకుండా చెప్పులుంటే అవి పైన పెట్టుకొని తడవకుండా పోయిన సందర్భం. అంటే పేదరికానికి ప్రతిబింబం ఇది. ఆయన చాలాసార్లు చెప్పాడు, తినడానికి కూడా తిండి లేకపోతే పట్టుదలతో ముందుకు పోతూ నాన్ వెజ్ తిని కూడా మానేశానని. అలాంటి సందర్భాల్లో భారతదేశంలో ఈరోజు చూస్తే భారత రత్న కావడమే కాకుండా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయ్యి one of the most powerful President of ఇండియాగా నిర్వహించారంటే అది భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఇప్పుడే మీరు చూస్తే ద్రౌపది ముర్ము, ప్రస్తుత రాష్ట్రపతి, ఒక గిరిజన మహిళ ఈరోజు భారతదేశం యొక్క ప్రెసిడెంట్ అయ్యే పరిస్థితి వచ్చింది. నేను కూడా ఒక సాధారణ కుటుంబంలో పుట్టి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యానంటే అది రాజ్యాంగం నా- మనకందరికి ఇచ్చిన అవకాశం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగం మనకు ప్రాథమిక హక్కులు ఇచ్చింది, అదే మరి ప్రాథమిక విధులను కూడా ఇచ్చింది, బాధ్యతలు కూడా ఇచ్చింది. చాలా మంది హక్కుల కోసం పోరాడతారు, కానీ బాధ్యత మాత్రం నిర్వహించమంటారు. అందుకనే బ్యాలెన్స్ కాకపోతే మనం అనుకున్న లక్ష్యాన్ని కూడా మనం నెరవేర్చుకోలేం. ఇంకొక పక్క మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దేశంలో ఏ ఒక్కరు కూడా రాజ్యాంగానికన్నా గొప్పవారు కాదు. అందరూ రాజ్యాంగానికి బద్దులై ఉండాల్సిందే. అందుకే ఈరోజు మన వ్యవస్థను మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నాలుగు పిల్లర్స్. ఒకటి రాజ్యాంగంలో లెజిస్లేచర్స్. ఢిల్లీ లెవెల్లో పార్లమెంటు సభ్యులుంటారు.
పార్లమెంట్ సభ్యులు దేశంలో చట్టాలను చేస్తారు. రాష్ట్ర స్థాయిలో అసెంబ్లీ ఉంటుంది. ఇక్కడ మనం అందరం కూడా చట్టాలు చేస్తాం. దేశం చేసే చట్టాలు, రాష్ట్రంలో చేసే చట్టాలు వేరేగా ఉంటాయి. ఇంకొక పక్కన గ్రామ స్థాయి సెల్ ఏదైతే సెల్ఫ్ గవర్నెన్స్ కింద పంచాయతీలుంటాయి. ఓసారి మీరందరూ అంటా ఉంటారు పంచాయతీలు బెటరు అసెంబ్లీ కంటే అని, పార్లమెంట్ కంటే అని. అంటే ఈ మధ్య కాలంలో మనం ఒకసారి చూస్తే మనలో పోటీ ఎక్కువైపోయి పబ్లిసిటీ కోసం ఇప్పుడే ఈ పక్కుండే ప్రతిపక్షాన్ని చూశాను, వండర్ఫుల్గా చేశారు. ఓసారి బాధ్యత లేకుండా చేస్తే స్పీకర్ గారు ఏ విధంగా కంట్రోల్ చేయాలో చేశారు. ఇక్కడ మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వ్యక్తిగత ప్రయోజనాలతో మనం ఇక్కడ రాలేదు. వచ్చింది సమాజ హితం కోసం మనం ఎమ్మెల్యేలుగా ఎన్నిక ఇక్కడికి వస్తారు. అందులో మంత్రులు అవుతారు, ఎమ్మెల్యేలు ఉంటారు. కానీ సమాజ హితంకి వచ్చే వాళ్ళం వ్యక్తిగత కక్షల కోసం పోరాడవలసిన అవసరం లేదు. ఒకప్పుడు సిద్ధాంతాల పోరాటాలు ఉండేటివి, ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సిద్ధాంతాల పోరాటం అంటే మన దేశంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మనకు రాజ్యాంగం వస్తానే, మీరు చిన్నపిల్లలు కాబట్టి భవిష్యత్తులో మీకు అన్ని ఒక ఆలోచన వస్తుంది. రాజ్యాంగం వచ్చినప్పుడు మీరు గుర్తుపెట్టుకునేది, ఏ దేశమైనా పబ్లిక్ పాలసీస్ are important. ఇంత మునుపు మాట్లాడినప్పుడు చెప్పారు, నేను ఒక పాలసీ తీసుకున్నాను, మా అయ్యన్న పాత్రుడు గారు చెప్పినట్టు ఫ్యూచర్ నాలెడ్జ్ ఎకానమీదని ఆలోచించాను. దానిపైన ఏం చేయాలని ఆలోచించినప్పుడు అప్పటికప్పుడే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది. అంటే బిల్ గేట్స్ ఇంటర్నెట్ ఇన్నోవేట్ చేశాడు లేట్ నైంటీస్లో. దాన్ని అవకాశంగా తీసుకుని తెలుగు వాళ్ళు నెంబర్ వన్గా ఉండాలని నేను ఆలోచించి నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాను. ముప్పై ఇంజనీరింగ్ కాలేజీల్ని తొమ్మిది సంవత్సరాల్లో మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు చేశాను. అది చూసిన తర్వాత అందరూ ఇంజనీర్లు కావాలి. అదే మరి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెట్టాను. అయితే ఇవన్నీ పెట్టిన తర్వాత మీరు చదువుకున్న తర్వాత ఉద్యోగాలు కావాలి. అప్పుడు ప్రపంచంలో ఉండే కంపెనీస్ అన్ని తీసుకొచ్చాం. ఆ ఒక్క పబ్లిక్ పాలసీ మీరు చూస్తే నాలెడ్జ్ ఎకానమీ ఈరోజు దేశంలో ఇరవై సంవత్సరాల్లో నెంబర్ వన్ ఎకానమీ ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్గా తయారైంది, తెలంగాణగా తయారయ్యే పరిస్థితికి వచ్చింది ఒక్క పబ్లిక్ పాలసీ.
ఈ ఒక్క పబ్లిక్ పాలసీ మన వాళ్ళు వందల దేశాల్లో ఉద్యోగ అవకాశాలకు వెళ్ళారు. వందల దేశాల్లో మీరు చూస్తే ఇరవై ఐదేళ్లే అమెరికాలో ఉండే అమెరికన్స్ కంటే, బ్రిటన్లో ఉండే బ్రిటిష్ వాళ్ళ కంటే, స్విట్జర్లాండ్లో ఉండే ఆ దేశస్తుల కంటే తలసరి ఆదాయం హైయెస్ట్ వస్తా ఉందంటే అది నాలెడ్జ్ ఎకానమీకి ఉండే పవర్ అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇరవై ఐదేళ్లకు మునుపు ఒక పాలసీ పెను ప్రభావం చూపించిందంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. చట్టసభల్లో ఎలాంటి పాలసీలు తేవడమే కాకుండా అమలు చేయాల్సిన బాధ్యత వ్యవస్థ పైన ఉంటుంది. మంత్రులు, ముఖ్యమంత్రి, లేకుంటే దేశంలో ప్రధానమంత్రి, మంత్రులు దాన్ని సూపర్వైజ్ చేసే బాధ్యత ఉంటుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా నూట ఆరు సార్లు మనం రాజ్యాంగాన్ని మార్చుకున్నాం, అమెండ్మెంట్లు కూడా చేసుకున్నాం. కానీ దాని స్వరూపం మాత్రం ఎప్పుడూ మారలేదు, గుర్తుపెట్టుకోవాలి. ప్రాథమిక హక్కులకు బాధ్యత ఎక్కడ కూడా వైలేట్ కాలేదు. అదే మరి బాధ్యతలు విస్మరించినప్పుడు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టాం. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక పక్క చట్టసభలున్నాయి, ఇంకో పక్క చేసిన చట్టాలని అమలు చేయడానికి ఇక్కడ అడిగితే అందరూ ఐఏఎస్, ఐపీఎస్ అవుతా ఉన్నారు. వాళ్ళందరూ అమలు చేసే బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. అదే సమయంలో జ్యుడిషియరీ ఉంది. ఎక్కడైనా మనకు విరోధం వస్తే, డిఫరెన్స్ వస్తే, వైలేషన్స్ వస్తే రాజ్యాంగాన్ని నేరుగా జ్యుడిషియరీ కంట్రోల్ చేస్తుంది. జ్యుడిషియరీలో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మెజిస్ట్రేట్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు అల్టిమేట్గా రాజ్యాంగాన్ని పరిరక్షించేది ప్రెసిడెంట్ అయితే, దానికి సుప్రీంకోర్టు అనేది అంతిమ నిర్ణయం తీసుకునేది సుప్రీంకోర్టు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మీ అందరికీ ఒక ఐడియా ఉండాలి. ఇంకొక పక్క మీడియా ఉంది, అనేక మార్పులు వచ్చేసాయి. ఒకప్పుడు ఆల్ ఇండియా రేడియో ఒకటే ఉండేది. ఎవరన్నా అసెంబ్లీ సభ్యులు మాట్లాడితే, ఇప్పుడు మీరు మాట్లాడారు, మాక్ అసెంబ్లీ అయినా మీ పేర్లు రేపు సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో మీ ఊరు, మీ స్కూల్లో ఉండే పిల్లలు కూడా ఎట్లా మాట్లాడారు అని చెప్పి, మా ఎమ్మెల్యే ఎట్లా మాట్లాడారు మాక్ అసెంబ్లీని చూస్తారు, చూశారు. రేపు పోతానే మీ అందరినీ అభినందిస్తారు, శభాష్ బ్రహ్మాండంగా మాట్లాడారని చెప్పి. అలాంటి ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత తర్వాత సోషల్ మీడియా వచ్చింది. ఇప్పుడు సోషల్ మీడియాకు అద్దు అదుపు లేకుండా పోయింది.
ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేస్తారు. వ్యక్తిగత హననం కూడా చేసే పరిస్థితికి వస్తుంది. క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. ఆడబిడ్డల పైన పోస్టులు పెట్టడం మామూలు కూడా కాదు, చాలా భయంకరంగా నూకుడు ఫొటోస్ కూడా పెట్టేసే పరిస్థితి వస్తుంది. అవి కూడా మార్పుడవి. ఇలాంటివన్నీ వచ్చినప్పుడు దానిపైన కూడా మీరు ఏం చేయాలనో మీరు మాట్లాడే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు మీరు చూస్తే మన దేశంలో భిన్న కులాలున్నాయి, మతాలున్నాయి, ప్రాంతాలున్నాయి, భాషలున్నాయి, విభిన్న సంస్కృతులున్నాయి, జాతులున్నాయి. ఇప్పటికి కూడా ఏజెన్సీ ఏరియాలో ఉండే గిరిజనులు చాలా వెనుకబడి ఉన్నారు. అలాంటివన్నీ చూసి ఆనాటి బ్రిటిష్ ప్రధాని విన్స్టన్ చర్చిల్ ఒక మాట అంటాడు, ఇండియా ఎప్పటికీ బాగుపడదు, వీళ్ళకి మేము స్వాతంత్రం ఇచ్చినా బాగుపడదని చెప్పి అవగాహన చేసే పరిస్థితికి వచ్చాడు. అలాంటి అవగా అవహేళన చేసిన ఆనాటి ప్రధానమంత్రిని చూస్తే ఈరోజు భారతదేశం మన రాజ్యాంగ ఫలితం నాలుగవ అతిపెద్ద ఎకానమీగా తయారైంది. బ్రిటిష్ను కూడా దాటేశాం. అంటే మనకు అవకాశాలు లేక కాదు, తెలివి లేక కాదు, వనరులు లేక కాదు, రెండు వందల సంవత్సరాలు బానిసత్వంతో బతికాం, పరదేశ పాలనతో బతికాం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. పిల్లలంతా మీరు ఏమనుకుంటారంటే ఫ్రీగా వచ్చేసారు కాబట్టి యాస్పిరేషన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మాట్లాడుకున్నాం. కానీ ఒకప్పుడు ప్రపంచంలోనే అగ్రదేశంగా ఉన్న భారతదేశం రెండు వందల సంవత్సరాలు బానిసత్వంతో కడాన ఇక్కడ మీరు చూస్తే మన దేశ సంపద అంతా కూడా తీసుకెళ్లిపోయారు. ఇక్కడే కోహినూరు వజ్రం దొరికింది. ఆ కోహినూరు వజ్రం ఆ రోజు నిజాంకి ఇచ్చారు, నిజాం బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేశాడు. అంటే మన సంపద ఏ విధంగా పోయిందనే ఉదాహరణలు ఇవన్నీ. కానీ ఈరోజు చూస్తే ప్రధానమంత్రి గారిని మనం ఒక్కసారి ఆలోచిస్తే, నేను ఒక మాట చెప్పాను ముందుగా, ఈ దేశానికి వచ్చినటువంటి అనేక సార్లు మొట్టమొదటిసారిగా మనం సోషలిస్టిక్ ఎకానమీకి వెళ్ళాం. దాంతో నలభై ఏడు నుంచి తొంభై ఒకటి వరకు ఇండియా అంటే ప్రపంచమంతా చిన్న చూపు చూశారు. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహరావు గారు, తెలుగు బిడ్డ, ఈ రాష్ట్రంలో పుట్టిన వ్యక్తి, ఎకనామిక్ రిఫార్మ్స్ కు నాంది పలికాడు. అది పెద్ద గేమ్ చేంజర్గా భారతదేశానికి వచ్చింది. అక్కడి నుంచి మీరు చదువుకున్న మీ భవిష్యత్తు బ్రహ్మాండమైన భవిష్యత్తు వచ్చే పరిస్థితికి వచ్చింది. అక్కడి నుంచి మీరు ఒకసారి ఆలోచిస్తే ఈరోజు మన ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మీరు చూస్తే పదకొండేళ్లలో పదకొండో ఆర్థిక వ్యవస్థ నాలుగో ఆర్థిక వ్యవస్థ కింద వచ్చింది. నెక్స్ట్ ఇయర్కి మూడో ఆర్థిక వ్యవస్థగా తయారవుతాం. ముప్పై ఎనిమిదికి రెండో ఆర్థిక వ్యవస్థగా తయారవుతాం. నలభై ఏడుకి వంద సంవత్సరాల స్వాతంత్రం వచ్చే సందర్భంగా నెంబర్ వన్ ఎకానమీ అంటే దానికి చిరునామా భారతదేశం. వంద సంవత్సరాల కంటే ముందు బానిసత్వం, వంద సంవత్సరాల తర్వాత ప్రపంచంలో అగ్రరాజ్యంగా భారతదేశం ఉంటుంది. మీరు రాసి పెట్టుకోండి. ఎన్నో ఏళ్లు కాదు ఇవి, ఇరవై ఐదు, నలభై ఏడు, మీ వయసే పదైదో పద్నాలుగో ఇంకా ఆ ఏజ్లో ఉంటారు. పదమూడు టీనేజర్స్ అంతా పిల్లలు. ఎగ్జాక్ట్గా మీరు పెళ్ళిళ్ళయ్యే కొందికి లేకుంటే మీకు పిల్లలు పుట్టే సమయంలో భారతదేశం అగ్రరాజ్యంగా ఉంటుంది, నెంబర్ వన్ ఎకానమీగా ఉంటుంది. దీన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను అందుకని ఒక చాలా స్పష్టంగా మీకు ఒక ఐడియా ఇస్తున్నాను. ఇప్పటి నుంచి ఇక్కడుండే మీరే కాదు, ఈరోజు రాజ్యాంగాన్ని మీ మంత్రి గారు ఒక పుస్తకం రాసి మీ అందరికీ బాధ్యతలు అవన్నీ ఇచ్చాడు. నేను తొందరలోనే మీ అందరికీ భవిష్యత్తుకు సూచిక కూడా ఇస్తూ ఒక బుక్ ఒకటి ఇవ్వబోతున్నా. స్కూల్స్ అన్నిట్లో పెట్టబోతున్నా పుస్తకాన్ని. ఆ పుస్తకాన్ని మీరు చూస్తే మీరు ఏ విధంగా విజన్ ఉంటుంది, ఏ విధంగా మీ భవిష్యత్తు ఉంటుంది, మీరు ఏ విధంగా మీ యొక్క భవిష్యత్తుని దిద్దుకోవచ్చునో అందులో స్పష్టంగా నేను మీకు ఇవ్వబోతున్నాను. ఇక్కడ మీరు ఒకసారి చూస్తే స్వర్ణాంధ్ర, ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్, మంది స్వర్ణాంధ్ర. ఈరోజు మన యొక్క తలసరి ఆదాయం మూడు వేల నూట యాభై ఎనిమిది డాలర్లు. రెండు వేల నలభై ఏడుకి నలభై రెండు వేల డాలర్లు అవుతుంది. ఇంకో పక్కన మన యొక్క తలసరి మొత్తం జిఎస్టిపి కాంట్రిబ్యూషను నూట ఎనభై ఎనిమిది బిలియన్ డాలర్స్, అది రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్స్ అవుతుంది. ఇది పదహైదు పర్సెంట్ గ్రోత్ రేట్ ఉంటుంది.
అందులో కూడా మీరు ఒక్కసారి చూస్తే మన రాష్ట్రంలో అన్ని వనరులు ఉన్నాయి. నేచురల్ రిసోర్సెస్ చాలా ఉన్నాయి. మినరల్ వెల్త్ కానీ, వాటర్ కానీ, నదులు కానీ ఇవన్నీ ఉన్నాయి. రెండోది, ఇవన్నింటికంటే ముఖ్యంగా వండర్ఫుల్ యూత్ ఉంది. ప్రపంచానికి నాయకత్వం ఇవ్వడమే కాకుండా సేవలు అందించే యువతుండే ఏకైక దేశం భారతదేశం. డెమోగ్రఫిక్ డివిడెంట్ ఉంది. మూడోది, బ్యాలెన్స్డ్ రీజనల్ డెవలప్మెంట్ పొజిషన్ ఆలోచిస్తున్నాం. నేను ఒక మాట చెప్తున్నా మీ అందరికీ, we are all inspiring time. నేను ఈ మాట చాలాసార్లు వాడుతున్నా. పిల్లలు కూడా ఒకవేళ నీకు ఏదైనా డౌట్ వచ్చి క్వశ్చన్ ఏదైనా ఉంటే చాట్ జీపీటీని అడిగితే, ఏఐని అడిగితే ఆటోమేటిక్గా సమాధానం ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఆలోచిస్తే మీ టీచర్ దగ్గరికి పోతేనే ఒకప్పుడు సమాధానం, ఇప్పుడు కూడా టీచర్ కావాలి. కానీ ప్రతి ఒక్కరికి టీచర్గా ఏ పని చేస్తుంది. ఇప్పుడు మీకు ఏ నిమిషంలో కావాలన్నా నిద్రలో మెలకువ ఒక డౌట్ వస్తే సమాధానం కావాలంటే ఏఐ ఇచ్చే పరిస్థితి వస్తుంది. అందుకే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మన జనాభా ఐదు పాయింట్ ఎనిమిది కోట్లు అవుతుంది. ఇప్పుడు ఐదు పాయింట్ మూడులో ఉన్నాం. నాకు వరి అయ్యే ఫ్యాక్టరీ ఒకప్పుడు పాపులేషన్ పెరిగిపోతుందని జనాభా నియంత్రణకి వెళ్ళాం. ఇప్పుడు కొన్ని దేశాల్లో పాపులేషన్ తగ్గిపోతా ఉంది. చైనా నూట నలభై కోట్లుంటే నూట ముప్పై కోట్లకు వచ్చింది. ఇంకొక ఇరవై ఏళ్లలో చైనా వంద కోట్లు అవుతుంది. భారతదేశం నూట అరవై కోట్లు, నూట అరవై ఐదు కోట్లు అవుతుంది. అంటే ప్రపంచంలో ఒకప్పుడు జనాభా భారం అనుకునే పరిస్థితి, ఇప్పుడు జనాభా ఆస్తి ప్రపంచాన్ని శాసించే శక్తిని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడే లోకేష్ గారు ఒక మాట చెప్పారు, నేను కూడా ఇంత మునుపు అన్నాను. మహిళలంటే ఒకప్పుడు చాలా చిన్న చూపు, తల్లిదండ్రులు కూడా చిన్న చూపు. మొట్టమొదటిసారిగా మహిళలకు న్యాయం జరగాలని ఆలోచించింది మన రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు. ఆలోచించి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన మొదటి రాష్ట్రం, మొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు, అది మీ హక్కు. మీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిలో మీ తమ్ముడితో అన్నతో సమానంగా ఉండే హక్కు మీ పిల్లలకుంది. అది ఇచ్చింది ఎన్టీ రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
రెండోది, మొట్టమొదటిసారిగా యూనివర్సిటీ పెట్టాడు. మహిళా యూనివర్సిటీ పెట్టి మహిళలు.